నమస్తే, AP zero one న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది ఏపీఎస్సిబి విద్యుత్ శాఖ పరిధిలోని క్వార్టర్స్ వెనుక ఉన్నటువంటి జిల్లా ప్రాథమిక విద్యా పథకం కింద నిర్మించిన అదనపు తరగతి గది, ఏపీఎస్సిబి సబ్స్టేషన్ గుత్తి ఆర్ఎస్ అనేటువంటి నేమ్తో అదనపు గదులు నిర్మించారు. అక్కడ అంతకుముందు ఈ యొక్క పూర్వపు ఇక్కడ ఉండింది పూర్వపు గది. ఈ పూర్వపు గది మనది ఒకే రూమ్లో అయితే తర్వాత ఇక్కడ గదులు అదనంగా నిర్మించారు. అంతకుముందు నిర్మించినటువంటి పూర్వపు గదుల్లోనే మరి ఇక్కడ వచ్చి దాన్ని వంటశాలగా మార్చుకున్నారు. ఇవన్నీ పర్వాలేదులే కానీ మరి ఇక్కడ మీరు చూస్తున్నారు ఇనుప కంచెలతో నిర్మించినటువంటిది మరి గాలికి సంబంధిత నిర్వాహకులు వదిలేశారు. ఒకటి నుంచి ఐదు వరకు విద్యాబోధన చేస్తున్నటువంటి విద్యార్థులు ప్రమాదవశాత్తు ఈ యొక్క సిమెంట్ గోతిలో పడితే ఏముంది, ప్రమాదం కాదా? మరి ఏది జరిగినా కానీ బాధ్యులు ఎవరు అని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా ఇంత అధ్వానంగా దీన్ని గాలికి వదిలేయడం పట్ల చాలా ఘోరం అనిపిస్తుందని, చాలా నెలలు గడుస్తున్న ఈ పద్ధతి విధానంగా కొనసాగుతుందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక దీనికి ఆనుకొని మరి మీరు చూడండి, ఇక్కడ ఒక పుట్ట ఉంది. ఈ పుట్ట కూడా చాలా ఏళ్ల నుంచి ఉన్నింది. కొద్ది కొద్దిగా ఈ పుట్ట చాలా భారీగా పెరిగిపోయింది, పాముల పుట్ట. మరి ఇందులో పాములు ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ కూడా ప్రమాదం జరగకోకుండా చుట్టూ గోడ కట్టాల్సిన బాధ్యత మరి సంబంధిత అధికారులపై ఎంతైనా ఉందని పలువురు భావిస్తున్నారు. చుట్టూ చూడండి మీరు, మొత్తం కూడా చెత్త చెదారంతో నిండి ఉంది. ఇటువంటి నేపథ్యంలో మరి విద్యార్థులు ఆడుకునేటువంటి ప్రదేశంలో ఇలా ఉండడం ఎంతవరకైనా బాధగా ఉందని పలువురు అంటున్నారు. ఏది ఏమైనా కానీ మరి ఈ విధంగా ప్రమాదకరంగా మారినటువంటి ప్రదేశం ఇలా చూడండి. మళ్ళీ అంతేకాకుండా మరి అదనపు గదులు ప్రక్కన ఉన్న కూడా ఇక్కడ బండలు పగిలిపోయాయి. మరి అడ్డంగా గోడలు పూర్తి స్థాయిలో కూడా అక్కడ నిర్మించలేదు. ఏది ఏమైనా కానీ మరి శిథిలావస్థకు చేరుకునేటువంటి ప్రాంతంలో కూడా మరి బాలికలకైతేనేమి తదితర సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి విధానంలో మరి చూడండి చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. ఇక్కడ చూడండి, నీరు ఎంత కలుష కలుషితమైపోయిందో చూడండి. ఈ కలుషితమైనటువంటి పోయినటువంటి నీటిని మరి నీటిని వినియోగించుకుంటున్నారు. ప్రమాదవశాత్తు ఈ నీటిని వంటకు వాడితే ఎంత ప్రమాదమో అర్థం చేసుకోవాలి.